అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ప్రపంచ నేత భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తల్లి గారైనటువంటి తల్లి గారి మీద మరి ప్రతిపక్ష పార్టీ నాయకుడు అంటూ రాహుల్ గాంధీ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు గుంతకల్ పట్టణంలో భారతీయ జనతా పార్టీ నిరసనగా కాంగ్రెస్ ముక్త భారత్ ను మనం ఎప్పుడైతే సాధిస్తామో ఇటువంటివన్నీ ఉండవని చెప్పేసి నరేంద్ర మోడీ గారి తల్లిని విమర్శిస్తే భరతమాతను విమర్శించినట్లేవి. ఎందుకంటే భరతమాత అంటేనే ఒక స్త్రీ, మనకు భారతదేశం ఒక స్త్రీతో సమానము. అటువంటి స్త్రీలను మనం గౌరవించాలి, వాళ్ళని ఆదరించాలి, వాళ్ళని ప్రేమించాలి. ఇటువంటి కాకుండా ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి బుద్ధి లేని మరి ఒక నాయకుడు, కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కలిగినటువంటి వ్యక్తి ఈ రోజు ప్రధానమంత్రి తల్లి గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి అగౌరవపరచడం మేమంతా దీన్ని ఖండిస్తున్నాం. ఇందు మూలంగా మరి కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. ఈ రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ అనే పార్టీ ఉండకూడదు. మరి దీనికి మీ వంతుగా భారత భారతీయ జనతా పార్టీని గౌరవించాలి. రాబోయే కాలంలో ఒక్క భారతీయ జనతా పార్టీ దేశ పరిపాలన చేసే నాయకులను ఎన్నుకునే దానికి మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలో మరి బీజేపీ ముందు పోతుంది. కాబట్టి ఇటువంటి నాయకులను పార్లమెంట్ లో కూడా అడుగుపెట్టనీయకుండా మనమంతా కృషి చేయాలి. దానికి నిరసనగానే ఈ రోజు మేము గుంతకల్ పట్టణంలో మరి రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా ఈ యొక్క నిరసనగా కార్యక్రమం చేస్తున్నాం. ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలకు మేము ఖండిస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జిందాబాద్ జిందాబాద్. అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ గుంటకల్లో పిసిసి కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష ప్రతిపక్షమైనటువంటి రాహుల్ గాంధీ యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేద్దామని దేశంలో ఏ పార్టీలు కానీ ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఒక కింద స్థాయి నుంచి ఒక ప్రజాప్రతినిధి కానీ లేదంటే ప్రధాన బాధ్యత ఉన్నటువంటి ఎవరైనా కానీ మహిళలు అనేది గౌరవించాలి. మహిళల పట్ల మనం ఒక భక్తి భావంతో మనం ఉండాలి. ఒక ప్రధానమైనటువంటి ఒక రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష హోదాలో ఉంటూ అటు పార్లమెంట్ లోను ఇటు విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా ఒక జాతీయవాదాన్ని, దేశభక్తిని, దేశం యొక్క యువత శక్తిని కూడా కించపరుస్తూ ఎప్పుడు కూడా నేను ఈ దేశ వ్యక్తిని కాదనే విధంగా ప్రవర్తిస్తున్నాం, మనం అందరూ చూస్తున్నాం. అదే విధంగా వివక్ విచక్షణ జ్ఞానం వదిలేసుకొని ఒక దేశం పైన సమాజం పైన మహిళల పట్ల గౌరవం లేని ఒక రాహుల్ గాంధీ దేశ స్వయాన దేశ ప్రధానమంత్రి తల్లి గారు అయినటువంటి స్వర్గీయ స్వర్గీయురాలైనటువంటి తల్లి గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల దేశంలోని మేము రాహుల్ గాంధీ యొక్క తీరుని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే విధంగా జిల్లా దేశవ్యాప్తంగా జిల్లా స్థాయిలో కార్యక్రమం నిరసన తెలియజేస్తూ ఈ రోజు గుంతకల్లు పట్టణ శాఖ ఆధ్వర్యంలో కూడా నిరసన తెలియజేస్తాం. ఈ రోజు దేశం గమనిస్తా ఉంది, ప్రజలు గమనిస్తున్నాం. పార్టీలకు అతీతంగా ఏదైనా అభివృద్ధి జరుగుతుందంటే అది మనమందరూ సపోర్ట్ చేస్తున్నాం. ప్రధానమంత్రి యొక్క సామర్థ్యాన్ని, ఈ యొక్క దేశ యువత శక్తిని కూడా ప్రపంచ దేశాలు హర్షిస్తా ఉంటే ఈ యొక్క రాహుల్ గాంధీ కేవలం తన యొక్క వారసత్వాన్ని, తన అధికారాన్ని నిలబెట్టుకోవడానికి తప్ప దేశం పట్ల గౌరవం గానీ, స్త్రీల పట్ల ఆత్మాభిమానం గానీ ఇంకో పట్ల ఏది లేదు. ఏదైతే చైనా మనం ఏది చేస్తే ఖండిస్తుందో, చైనాతో వసతి పాడుకుంటూ పాకిస్తాన్ తో తొత్తులుగా వ్యవహరిస్తూ దేశాన్ని, దేశ గౌరవాన్ని కూడా అవమానిస్తున్న రాహుల్ గాంధీని ఈ రోజు ప్రధానిగా ఆలోచించడానికే భయం వేస్తా ఉంది. కనుక దేశంలో ఉన్న ప్రజలు గమనిస్తా ఉన్నారు, మహిళల పట్ల ఒక గౌరవం ఉండాలి, దేశం పట్ల అభిమానం ఉండాలి, మన యొక్క జాతి పట్ల గౌరవం ఉండాలని తెలియజేస్తూ రాహుల్ గాంధీ గారు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఒక దేశం కోసం, యువత కోసం, మహిళల కోసం గౌరవం ఇస్తూ అభివృద్ధికి సహకరిస్తారని ఆశిస్తూ ఈ నిరసన కార్యం తెలియజేయడం జరిగింది. భారత్ మాతా కి కాంగ్రెస్, రాహుల్ గాంధీ, కాంగ్రెస్, రాహుల్ గాంధీ, కాంగ్రెస్, రాహుల్ గాంధీ జిందాబాద్, జిందాబాద్.
కాంగ్రెస్
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కి.